Suravaram Pratap Reddy Telugu విశ్వవిద్యాలయంలో విస్తరణ సేవా విభాగం ఆధ్వర్యంలో 2023 కీర్తి పురస్కారాల ప్రదానోత్సవం కార్యక్రమం హైదరాబాద్ లో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన Telangana public commission chairman Burra Venkatesham పాల్గొని కీర్తి పురస్కారాలు ప్రదానం చేశారు. ఈ పురస్కారంకు ఎంపికైన పద్మాలయ ఆచార్య హరిగాథ భాగవత హరిణికి స్కూల్ అసిస్టెంట్ కీర్తి పురస్కారాలు ఆయన చేతుల మీదుగా అందజేశారు. ఈ పురస్కారం అందుకోవడం చాలా ఆనందంగా ఉందని హరిణి ఆనందం వ్యక్తం చేశారు.
గారిని ఆచార్య వెలిదండ నిత్యానందరావు గారి, మా విశ్వవిద్యాలయం రిజిస్ట్రార్ ఆచార్య కోట్ల, ఈనాటి విశిష్ట అతిథి వస్తారు. మహిళా బీజంలో మల్లాది సుబ్బమ్మ గారు ఇస్తున్నాం. వారిని వేదికకు సాదరంగా ఆహ్వానిస్తున్నాను. మరియు ఓఎల్లో సుప్రసిద్ధులు. శాస్త్రీయ సంగీత లక్ష్యంతో ఆహ్లాదిని ఆర్ట్స్ అకాడమీ స్థాపించి కర్ణాటక సంగీతంలో గాత్ర పద్ధతులు, భక్తి పాటలు మరియు లలిత సంగీతాలలో సమగ్రమైన తండలో జన్మించింది. తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో కర్ణాటక సంగీతంలో డిప్లొమా చేశారు. టీవీ యాంకర్గా, జానపదిగా తెలుగు ప్రేక్షకులకు సుపరిచితురాలు. రాయలసీమలో జన్మించిన telangana యాసను, భాషను, సంస్కృతి పేరును ఏర్పాటు చేసిన జానపద కళా పురస్కారాన్ని హరికథ కళాకారిణి పద్మాలయ ఆచార్య గారికి అందజేస్తున్నాం. అంతరించిపోతున్న హరికథ కళారూపానికి జీవం పోస్తున్న హరికథ విద్యున్మణి పద్మాలయ ఆచార్య వృత్తిరీత్యా ప్రభుత్వ ఉపాధ్యాయుని. 5000కు పైగా హరికథ ప్రదర్శనలు ఇచ్చారు. 15 మంది బాలలకు శిక్షణ ఇచ్చి హరిదాసులుగా తయారు చేస్తున్నారు. వివిధ సామాజిక అంశాలపై రూపొందించిన 10 టెలిఫిల్మ్లు, సీరియల్స్లో నటించారు. ఉత్తమ మహిళా హరికథ పురస్కారాన్ని రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందుకున్నారు. వారికి జానపద కళలో పురస్కారాన్ని అందజేశాం. పత్రికా రచన పురస్కారాన్ని పొత్తూరు సుబ్బారావు గారికి అందలు, వ్యాసాలు, పుస్తక సమీక్షలు వెలువరించారు. 2009లో స్వాతికిరణం మాసపత్రికను స్థాపించి గత 16 సంవత్సరాలుగా వ్యవస్థాపక సంపాదకులుగా పనిచేశారు. హిమజ గారు కవయిత్రి, అనువాదకురాలు, కథకురాలు. 2005 నుండి కవిత్వం రాస్తున్నారు. తొలి కవితా సంకలనం ఆకాశమల్లె 2006లో ప్రచురితమైంది. ఇది ఇంగ్లీషులోకి అనువదించబడింది. రెండవ కవితా సంకలనం సంచిలో దీపం. మనభూమి పత్రికలో హిమశకలం శీర్షికతో స్త్రీల సమస్య, సంస్కృతం అధ్యాపకురాలుగా, కళాశాల ప్రాచార్యులుగా 30 సంవత్సరాల అనుభవం ఉంచారు. 12 సంవత్సరాల వయసు నుండే పద్యాలు, దేశభక్తి గేయాలు పాడటంతో రంగస్థల ప్రస్థానం ప్రారంభించారు. పద్మశ్రీ ఎడ్ల నాగేశ్వరరావు శిక్షణలో పద్యనాటకంలోని మెలకువలు నేర్చుకుని.